నమస్తే, welcome back to channel Sanju views. ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇన్స్టెంట్గా బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చక్కగా పప్పు రుబ్బుకోకుండా కొత్తగా ఉంటుందన్నమాట. సో ఇలా ట్రై చేయండి. ట్రై చేసి వరలక్ష్మి వ్రతానికి అయితే పెట్టి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. సో ముందుగా అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని మనం ముందు రోజు చక్కగా పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పులో పందార వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలాగా మరి ఫైన్ పేస్ట్ పౌడర్లో కాకుండా జస్ట్ ఉండాలి కచ్చాపచ్చాగా అనమాట. సో ఇదైతే వేసుకొని వేయించేసుకుందాము. ఇందులో మనం పందార వేసాం కాబట్టి చక్కగాను ఇంకా వాటర్ వేయక్కర్లేదు. ఇలా వేపుతుండగానే మనకి వాటర్ కన్సెప్ట్ వచ్చేస్తుంది. ఇంకోండి కొబ్బరి కూడా, అలాగే కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే మంచి రంగు అయితే వస్తుంది. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాము. అలాగే బ్రెడ్ స్లైసెస్ అండి, మనం ఇప్పుడు బ్రెడ్తో చేసుకోబోతున్నాం అనమాట బూరెలు. ఈలోపు మనము బ్రెడ్ స్లైసెస్ సైడ్ ఉంటుంది కదండి, ఇదైతే మనం తీసేసుకోవాలి. నాలుగు పక్కల కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ మొత్తం బ్రెడ్స్ అన్నీ కూడాను మనకి ఎన్ని బూరెలు కావాలంటే అన్ని బ్రెడ్లు తీసుకోవాలన్నమాట. చక్కగా పప్పు రుబ్బే పని లేదనమాట. ముందు రోజు చక్కగా పల్లీల పొడి మేము మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇవి కూడా మనము పడేయక్కర్లేదండి, చక్కగా బ్రెడ్ పొడి చేసుకోవచ్చు అనమాట. కేఎఫ్సీ అవి చేసుకున్నప్పుడు మనకి ఇది ఇలాగైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి బ్రెడ్. మనకి ఎన్ని బూరెలు కావాలంటే అన్ని స్లైసెస్ అనమాట. ఇది మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి కూడా వేసేసుకొని, అలాగే కొబ్బరికి సరిపడా బెల్లం వేసుకొని దగ్గరికి అయ్యాక కట్టేసుకుందామండి. చక్కగా ఇంట్లో మనకి దోశ పిండి ఉన్నా కూడా ఇలాగ చేసేసుకోవచ్చు. ఓన్లీ బ్రెడ్ అనే కాదు, ఇలా పుట్నాల పప్పు పౌడర్ చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. పచ్చిశనగపప్పు నానబెట్టి ఉడకపెట్టి అది చల్లారగాక ఉండి ఇంత టైం పట్టదనమాట. తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తక్కువ టైంలో చేసుకున్నాం కదా టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటారేమో, టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుంది. చూసారు కదా ఎలా దగ్గరగా అవుతుందో. జస్ట్ సిమ్లో పెట్టుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ అండి, అంతే. మిగతా అదంతా ఈజీ అనమాట. చక్కగా ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఐటమ్ చేసి పెట్టండి. చూసారు కదా చక్కగా దగ్గర అయిపోతుంది. మనకి ఉండ వచ్చేటట్టుగా చూసుకొని కట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేస్తూ ఉండాలన్నమాట. నేనైతే ఇంట్లో తయారు చేసుకుంటానండి నెయ్యి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇదిగోండి దగ్గరకు వచ్చేస్తుంది చక్కగాను. మనకి స్మాల్ సైజ్ అనమాట. ఉండలు చుట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకేంటి, ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు ఎన్ని ఐటమ్స్ చేస్తున్నారు కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. నేనైతే ఈ ఫస్ట్ శుక్రవారం అయితే చేసి పెట్టానండి అమ్మవారికి. సో మీకు ఇదైతే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. చాలా బాగుంది. పుట్నాల పప్పు ఇలా బద్దల్లా కనబడాలండి, మరి మెత్తగా అయితే పౌడర్ చేయొద్దు, ఎందుకంటే ఇది చాలా కమ్మగా పచ్చిశనగపప్పు టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది ఇది. నేను చాలాసార్లు ఇదే ఎక్కువ చేస్తాను అనమాట, తొందరగా అయిపోతుందని చెప్పి. చూసారు కదా వాటర్ కూడా వేయకుండా చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇంకా మనకి ఉండ చుట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆపేస్తాను, చల్లారాక ఉండ చుట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా దగ్గరికి అయిపోయింది. అసలు చాలా సింపుల్ అనమాట. మిక్సీ పట్టేసుకొని కొబ్బరి ఉంటే చూసారు కదా మనకి మంచి ఇదిలో ఉందన్నమాట. ఇది మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి ఉండలు చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ని జస్ట్ కొంచెం అయితే తట్టుకోవాలి. ఇలా తట్టుకొని ఈ మధ్యలో స్టఫ్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ తట్టుకోవడం వల్ల ఏమంటే నూనె లాగేస్తుంది అనమాట. చక్కగా ఇలాగా తడుపుకుంటే నూనె తక్కువ లాగుద్ది, మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ ఇలాగా జస్ట్ అద్దుకుంటే సరిపోతుంది. ఓకేనా?
మొత్తం మనం దాంట్లో ముంచేసామనుకోండి, ఇది అసలే మిల్క్ బ్రెడ్ కదా, మనకి ఇంకా షేప్ రాదనమాట. సో ఉండని దీంట్లో పెట్టుకొని మనకి బూరెలాగా అనమాట యాజ్. ఇప్పుడు మనం దీంతో రెండు రకాలు చేసుకోవచ్చు. ఒక ఐదు బూరెలు మనం ఐదు రకాలు చేసుకుంటాం కదా, దీంతో బొబ్బట్లు కూడా చేసుకోవచ్చండి. ఒకసారి రెండు ఐటమ్స్ అయితే వచ్చేసి తర్వాత శనగలు, పులిహోర, పరమాన్నం, చక్కగా ఐదు ఐటమ్స్ అయితే మనకి సింపుల్గా అయిపోతుంది. మనకి ఇలా ఉండ రాకపోతే ఇలాగా జస్ట్ తడుపుకొని చక్కగా మంచిగా రౌండ్గా చుట్టేసుకోవడమేనండి. అంతేనండి. చక్కగా వాటర్ అద్దుకుంటూ మనం ఇలా తడి చేసుకొని పెట్టుకోలేదు. చూసారు కదా, మంచిగా బూరైతే రెడీ అయిపోయింది. దాంట్లో అయితే డిప్ చేయొద్దండి, జస్ట్ కొంచెం కొంచెం అద్దుకోవాలి. అలాగైతే మనకి మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట బూర్లు. ఇంకోండి మిగతావన్నీ కూడా ఇలాగ రెడీ చేసేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటారు కదా నేను చెప్పిన టిప్పు. చూసారు కదా, మంచిగా బూర్లు అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఇంకొకసారి చూపిస్తున్నానండి. ఇంకోండి అరచేయి ఇలాగా ముంచి దీన్ని ఇలాగా, మళ్ళీ ఈ చేయి ఇలా ముంచి ఇలాగా, అంతేనండి. దీన్ని సాఫ్ట్గా చేసుకోవాలి. అప్పుడు మధ్యలోనే మనం చేసుకున్న పూర్ణం ఇది పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. చక్కగా మంచిగా రౌండ్గా కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ క్లోజ్ చేసుకోవాలన్నమాట ఇలాగా. ఇంతేనండి, వెరీ సింపుల్ అనమాట. ఇంకోండి చక్కగా ఐదు బూరెలు అయితే చేసుకున్నాను నేను. స్టవ్ అంటే చేసుకుని నూనె వేడి చేసుకుందాము. నూనె అయితే బాగా హీట్ ఎక్కిపోవాలండి. నూనె అయితే కాగిపోయిందండి. బాగా హీట్ ఎక్కాక సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి, ఎందుకంటే బ్రెడ్ కదా తొందరగా రంగు వచ్చేస్తుంది. మీరు శనగపప్పు, బుల్ల శనగపప్పు కూడా మిక్సీ పట్టుకున్నప్పుడు పంచదార అది కలిపి మిక్సీ పట్టుకోవడం వల్ల కచ్చపచ్చగా వస్తుంది. చక్కగా పాకం కూడా తొందరగా వచ్చేస్తుంది మనకి. అది అలా ఉండాలన్నమాట. స్లోగా కుక్ అయితే బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి వేయించేసుకుందాము. నేనైతే ఫస్ట్ శుక్రవారం కదండి, ఫస్ట్ శుక్రవారం అయితే ఈ నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. సో మీరు వరలక్ష్మి వ్రతానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరో లైక్ అయితే కొట్టట్లేదు, ప్లీజ్ సపోర్ట్ మీ. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్. చక్కగా ఐదు రకాల ఐటమ్స్ కూడా మనము తక్కువ టైంలో చేసుకొని పెట్టుకోవచ్చు వరలక్ష్మి వ్రతానికి. నేను ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం అయితే పెడతానండి. ఫస్ట్ వారము ఈ బూర్లు అయితే పెట్టాను. శుక్రవారం రోజు మటుకు బూర్లు కంపల్సరీ, శనగలు, పరవాణం, పులిహార, గారెలు వేస్తాను. శనగలు కూడా అలా ఐదు రకాల ఐదు రకాలు అనమాట. మూడో వారము ఒక వెరైటీ, అలాగా ఒక వారం మనకి ఎలాగో లేడీస్ కదండి పీరియడ్స్లో పోతుంది కాబట్టి మూడు వారాలు అయితే ఏదో ఒక నైవేద్యం పెడతా ఉంటాను. చూసారు కదా మంచి రంగు, చూసారు కదా బూర్లు. ఇంతేనండి, వెరీ వెరీ సింపుల్ అనమాట. ఇంకోండి ఫ్రెండ్స్ అయిపోయింది. చక్కగా సిమ్లో పెట్టుకోవడం చూసారా మంచి రంగు వచ్చేసింది. ఇలా వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. చల్లారాక దేవుడికైతే నైవేద్యం పెట్టేసుకున్నాక అప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, టేస్ట్ అయితే సూపర్ వేరే లెవెల్లో ఉంటుంది. సో అమ్మవారికి కూడా పెడితే చాలా మంచిది. ఇప్పుడు తీసేసుకుందాం దీన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదిగోండి ఫస్ట్ వారము నేను ఇలాగైతే నైవేద్యం పెట్టుకున్నాను. మూడు బూర్లు అనమాట. మా చిట్టాకులు ఉంటే అలాగా ఆకుల మీద అయితే నైవేద్యం అయితే పెట్టుకుని నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఫస్ట్ వారము. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.